Sanatanam Hindu Jatiyavadam YouTube channel. ఉన్న విషయాలు ఉన్నట్టుగా చెప్పుకోవాలి. ఇప్పుడు waqf బిల్లు లోక్సభలో ప్రవేశపెట్టినప్పుడు కొన్ని సెక్యులర్ పార్టీలు ముస్లిం ఓటు బ్యాంకు కోసం వ్యతిరేకించాయి. ముస్లిం సమాజంలో అధికులు waqf బిల్లుకు వ్యతిరేకంగా ఉన్నా బహిరంగంగా వీధుల్లోకి వచ్చి సవరణ బిల్లుకు మద్దతు తెలియజేసిన ముస్లిం ప్రజానీకం కూడా అక్కడక్కడ ఉన్నారు. ఒకప్పుడు కర్ణాటక అసెంబ్లీలో గోవధ నిషేధపు బిల్లు మొట్టమొదటిసారి యడ్యూరప్ప ప్రభుత్వం ప్రవేశపెట్టినప్పుడు జనతాదళ్ తదితర సెక్యులర్ పార్టీలు తీవ్రంగా వ్యతిరేకించాయి. అయితే కొన్ని జాతీయవాద భావాలు ఉన్న ముస్లిం సంస్థలు బహుశా ఒకటో రెండో సమర్థించాయి. మోదీ ప్రభుత్వం తీసుకువచ్చిన waqf సవరణ బిల్లుకు ఆమోదం తెలిపిన NDA భాగస్వామ్య సెక్యులర్ రాజకీయ పార్టీలకు హిందువులు అభినందనలు, కృతజ్ఞతలు చెప్పుకోవలసినదే. అయితే నడుస్తున్న రాజకీయాలను స్వేచ్ఛగా గమనిస్తూ ఎవరి విశ్లేషణ వాళ్ళు చేయటం ఎంతో కొంత అవసరం. నా అభిప్రాయంలో ఎంఐఎం, ముస్లిం లీగ్ వంటి కరడుగట్టిన ముస్లిం అనుకూల ప్రమాదకరమైన ముస్లిం రాజకీయ పార్టీలకు మరియు వారితో పాటు పగలనక రాత్రనక ముస్లింలను బుజ్జగించే సెక్యులర్ రాజకీయ పార్టీలకు కూడా ఈ waqf చట్టం ద్వారా హిందూ దేశాన్ని అంచెలంచెలుగా అక్రమంగా కబళించేసి మొత్తం మన దేశ భూభాగాన్ని ఇస్లాం భూమిగా, తద్వారా ఇస్లాం దేశంగా మార్చడానికి, అంటే గజ్వా ఏ హింద్ లక్ష్యానికి అనుగుణంగా చేసే ప్రణాళిక అమలుకు అనుగుణంగా ఉండే waqf చట్టం పట్ల సానుకూలత కలిగిన వాళ్ళంతా దేశం యొక్క, ధర్మం యొక్క ఉనికికి పక్కలో బల్యం లాంటి వాళ్ళు. నిజానికి భారతీయ జనతా పార్టీ మిత్రపక్షాలలో కొన్ని ఈ waqf బిల్లుకు లోలోపల అయిష్టంగా, బయటకు అనుకూలంగా ఉన్నాయి. ముస్లిం ఓటు బ్యాంకు కోసం అలా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ 2024 ఎన్నికలకు ముందు ఇంకా భాజపాతో పొత్తు ఆలోచనే నడవని రోజుల్లో waqf బోర్డుకు జ్యుడిషియల్ పవర్స్ ఇస్తామని ప్రకటించిన విషయం మరువరాదు. పార్లమెంటులో మద్దతు తెలిపినందుకు నిస్సందేహంగా కృతజ్ఞతలు చెప్పాలి. అంత మాత్రం చేత ఆ పార్టీని హిందువులు పూర్తిగా గుడ్డిగా నమ్మితే చాలా పొరపాటు అవుతుంది. ఎందుకంటే ఆ పార్టీ ప్రభుత్వం హిందువులకు మనస్తాపం కలిగించే పనులు లేదా హిందువుల మనోభావాలను తీవ్రంగా గాయపరిచే పనులు వైఎస్ఆర్ పార్టీ కంటే ఎక్కువే చేసింది. భారతీయ జనతా పార్టీతో పొత్తు లేకపోతే తెలుగుదేశం పార్టీ ఈ బిల్లును వ్యతిరేకించి హిందువులకు ద్రోహం చేసి ఉండేది. అసలు హిందువులకు ఇక్కడ ఒక సందేహం రావాలి. waqf చట్టాన్ని ఉపయోగించుకుని ప్రభుత్వ ఆస్తులను, ప్రైవేట్ ఆస్తులను అడ్డు ఆపు లేకుండా ఇష్టారాజ్యంగా ముస్లిం పెద్దలు ఆక్రమించేస్తున్నారు కదా, వీళ్ళు తలచుకుంటే హిందూ ప్రజాప్రతినిధుల ఆస్తులను కూడా దోచేయగలరు కదా.
అలాంటప్పుడు ముస్లిం ఓటు బ్యాంకు కోసమైనా ఈ బిల్లును వ్యతిరేకిస్తే రాబోయే కాలంలో వాళ్ళ స్థిరాస్తులను కూడా waqf కబ్జా చేసేస్తుంది కదా. అలాంటప్పుడు ఈ హిందూ ప్రజాప్రతినిధులు హిందువులకు ద్రోహం చేయడానికి ఎలా సిద్ధపడగలుగుతున్నారు అని సందేహం రావాలి. నక్సలైట్లతో సెక్యులర్ ప్రభుత్వాలు ఏ విధమైన రహస్య ఒప్పందం కుదుర్చుకునేవో అలాంటి రహస్య ఒప్పందాలనే waqf బోర్డుకు సంబంధించిన పెద్దలతో కుదుర్చుకుంటాయి. కొంచెం వివరంగా చెప్పాలంటే, నక్సలైట్లు ఎవరి జోలికైనా వెళ్ళవచ్చు, కానీ అధికారంలో ఉన్న తమ పార్టీ మనుషులకు వాళ్ళ ఆస్తులకు నష్టం కలిగించకూడదు. అసలు వాళ్ళ జోలికి వెళ్ళకూడదు. మిగిలిన సమాజం జోలికి వెళ్ళినా చూసి చూడనట్టు వదిలేస్తాం అన్న రీతిలో రహస్య ఒప్పందాలు జరుపుకునేవి అనే మాట వినబడుతూ ఉండేది. వ్యవహారం గమనించినా అలాగే అనిపించేది. అయితే నక్సలైట్లు కొంతకాలం మాట మీద నిలబడి ఆ తర్వాత మాట తప్పేవారు. అది వేరే సంగతి. ఇదే రీతిలో waqf చట్టం విషయంలో కూడా సెక్యులర్ ప్రభుత్వాలు వ్యవహరిస్తాయని ఊహించగలగాలి. వాళ్ళు తమ పార్టీ మనుషుల ఆస్తుల జోలికి రాకుండా మిగిలిన హిందూ సమాజపు ఆస్తిని టోకున దోచేసుకోవచ్చు. తమ జోలికి వచ్చినప్పుడు మాత్రం waqf చట్టంలో రక్షణాత్మక మార్పులు చేసుకుని మీ ఆటలు కుదరని పరిస్థితి తీసుకుని వస్తాము అనే రీతిలో రహస్య ఒప్పందాలు ఉంటాయి. ఈ కారణంగానే waqf చట్టం యథాతథంగా ఉండాలని అవి బాహాటంగా బరితెగించి అనగలుగుతున్నాయి. తెలుగుదేశం పార్టీ నాయకుడు lokesh waqf బోర్డుకు జ్యుడిషియల్ పవర్స్ ఇస్తామని ఒకప్పుడు ప్రకటించడం వెనుక ఇంతటి కుతంత్రం ఉంటుంది. అయితే రాజకీయ వాతావరణం ప్రతికూలంగా కనిపించి గెలవటం కోసం భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం ఏర్పడి పొత్తు కుదిరిన కారణంగా waqf సవరణల చట్టానికి మద్దతునివ్వవలసి వచ్చింది. నిజానికి భూమి అనేది కొద్దిమంది భూస్వాముల చేతిలో మాత్రమే ఉండకూడదు. అందరికీ కొద్దో గొప్ప భూమి ఉండాలని సామ్యవాద సిద్ధాంతాలు వల్లించే నక్సలైట్లు, కమ్యూనిస్టులు ఈ waqf చట్టపు సవరణల బిల్లును సమర్థించాలి. కానీ వాళ్ళు ఆ పని చేయరు. ఎందుకంటే వాళ్ళు చైనా దేశపు తొత్తులు మరియు హిందూ వ్యతిరేకులు. ఇది హిందూ సమాజం గమనించాలి. సాంఘిక మాధ్యమాలలో వైఎస్ఆర్ అంటే యేసురాజ్యం పార్టీ, వైకాపా అంటే యేసు కాపరి పాలన అని, tdp అంటే తురకదేశం పార్టీ అని పేరుంది. వైఎస్ఆర్ ప్రభుత్వం ఎన్ని హిందూ గుళ్ళు కూల్చింది అని తెదేపా వీరాభిమానులను అడిగితే నీళ్లు నములుతారు. తెదేపా చంద్రబాబు ప్రభుత్వం ఎన్ని హిందూ గుళ్ళు కూల్చిందని ఎవరిని అడిగినా టక్కున చెబుతారు. వాళ్ళ పార్టీ మనుషులతో సినిమాలలో తాము హిందూ దేవాలయాల రక్షకులం అని బుర్రకు తోచేలా చిత్రీకరణలు పెడతారు. మీకు కష్టం వస్తే గుడికి వస్తారు, గుడికి లేదా దేవుడికి కష్టం వస్తే మేము వస్తామని బాలకృష్ణ ఒక సినిమాలో డైలాగ్. కానీ నిజ జీవితంలో ఆయన ఎమ్మెల్యేగా ఉండి కూడా ఒక్క గుడిని కూడా కూల్చకుండా అడ్డుకోలేదు. కనీసం నోరెత్తి నామమాత్రంగా కూడా నిరసించలేదు.
కేవలం తెలుగుదేశం అని మాత్రమే కాదు, ఇంచుమించు waqf బిల్లుకు మద్దతు తెలియజేసిన NDA భాగస్వామ్యపు సెక్యులర్ రాజకీయ మిత్రపక్షాలు తమ ఈ మద్దతు కారణంగా ముస్లిం సమాజంలో రాగల అసంతృప్తిని, ఆగ్రహాన్ని తగ్గించడం కోసం అవసరమైతే హిందువులకు మనస్తాపం కలిగించే నిర్ణయాలను వాళ్ళు అధికారంలో ఉన్న రాష్ట్రాలలో తీసుకోగల అవకాశం ఉంటుంది. హిందువుల శ్రద్ధా కేంద్రాలను కూల్చేయటం జరగవచ్చు. దానికి కారణం చట్టపరమైన అనుమతి లేదనే చెప్పటం లేదా అభివృద్ధికి అడ్డంకిగా ఉన్నాయన్న కారణం చూపవచ్చు. గోరక్షణ కోసం హిందువులు పోలీసులకు ఫిర్యాదు చేయడానికి వెళితే పోలీసులు మొదటగా ఆ హిందూ కార్యకర్తలపై తప్పుడు ఆరోపణలు చేసి బెదిరిస్తుంటారు. విషయం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు వెళ్ళే అవకాశం ఉన్నా లేదా న్యాయస్థానానికి హిందూ కార్యకర్తలు వెళ్ళే అవకాశం పోలీసులకు కనబడినప్పుడు మాత్రమే హిందువులకు న్యాయం జరుగుతుంది. అయోధ్యలో బాబరీ కట్టడం విషయంలో న్యాయం హిందువుల వైపే ఉందని అప్పటి పివి నరసింహారావు ప్రభుత్వానికి తెలుసు. బాబరీ కట్టడం ఉద్యమం ద్వారా కూల్చివేయబడినప్పుడు ఆర్ఎస్ఎస్ను నిషేధించడం, 4 భారతీయ జనతా పార్టీ పాలిత రాష్ట్రాల్లో రాష్ట్రపతి పాలనను ప్రవేశపెట్టడం అనేది ముస్లింల ఆగ్రహాన్ని తొలగించి చల్లబరచడం కోసము మరియు కాంగ్రెస్ పార్టీలో హిందూ వ్యతిరేక శక్తులు ముస్లిం అనుకూల శక్తులను సంతృప్తిపరచడం కోసం జరిగింది. సమైక్యాంధ్రకు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఎంఐఎం నేత ఒకడు ఒక సభలో మాట్లాడుతూ 15 నిమిషాలు పోలీసులు కళ్ళు మూసుకుంటే హిందువులను లేపేస్తామని అన్నప్పుడు దుమారం చెలరేగి ప్రభుత్వానికి ఆ నేతపై కేసు పెట్టక తప్పనిసరి పరిస్థితి ఏర్పడింది. అయితే దీని కారణంగా ముస్లింలలో ఏర్పడిన అసంతృప్తిని కొంతైనా తొలగించడం కోసం శ్రీశైలంలో కనుమ రోజున కమలానంద భారతీ స్వామీజీని తప్పుడు ఆరోపణలతో అరెస్టు చేయడం జరిగింది. హిందువులను ఎవరినైనా అరెస్టు చేసినప్పుడు ప్రతిగా క్రైస్తవులను కానీ ముస్లింలను కానీ పోలీసులు అరెస్టు చేయరు. సరైన కారణం లేకపోయినా అరెస్టు చేయాలని చెప్పడం నా ఉద్దేశం కాదు. అదే ఇతర మతస్థులను తప్పనిసరి పరిస్థితుల్లో అరెస్టు చేస్తే సమతూకం కోసం కొందరు హిందూ ప్రముఖులను తప్పుడు ఆరోపణలతో పోలీసులు వేధించడం కనిపిస్తూ ఉంటుంది. ఈ మధ్యకాలంలో తెలివితేటలు బాగా ముదిరి హిందూ శ్రద్ధా కేంద్రాల పట్ల అపచారం చేసే అన్యమతస్థులను మతి లేనివాడు, పిచ్చోడు అని ముద్ర వేసి విజయవంతంగా దుర్మార్గులను రక్షించి అమాయకులైన హిందువుల ఉసురు తీసుకుంటున్నారు. రాబోయే కాలంలో హిందువులు సంఘటితం అవ్వటం నేర్చుకుంటే హిందువులను ఇబ్బంది పెట్టడానికి ఈ అధికార సెక్యులర్ ప్రభుత్వాలు వెనకడుగు వేస్తాయి. మోదీ ప్రభుత్వం waqf చట్టంలో సవరణలు చేసినట్టుగానే ప్రార్థనా స్థలాల చట్టాన్ని కూడా అధ్యయనం చేసి హిందువులకు న్యాయం జరిగే రీతిలో మార్పు చేర్పులు చేయాలి. భారత్ మాతాకి జై. ఇది స్వీయ రచన.